రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలతో పాటు పలు సంక్షేమ పథకాలను పార్టీలకతీతంగా అర్హులందరికీ అందిస్తామని నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలోని సూర్యచంద్ర కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. అంతకుముందు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ గెలల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు.
4 సంవత్సరాల తర్వాత మొదలవుతుంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక రైతులకి మంచి చేద్దామని ముందుకొస్తుంది ఒక ఐడియాతోనంటే మీ అందరు రైతులు సహకరించి ముందుకొచ్చి కూడా ఈ పంటను వేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలానే ఈ పంట కోసం ఏదైతే ఆయిల్ పామ్, పామ్ ఆయిల్ అంటారు, ఆయిల్ పామ్ అంటారు, మీ ఇష్టం వచ్చింది అనుకుంటారు. ఇంకా రైతులకు కొంచెం అర్థమయ్యేట్టు చెప్పాలంటే కొంచెం భాషలో పామ్ ఆయిల్, పామ్ ఆయిల్ ఏదైతే పంట మీరు వేసుకుంటారో ఆ పంట ఇంకా ఎక్కువ వేసుకొని దాని నుంచి ఆదాయం మీరు అందరు కూడా తెచ్చుకోవాలని కోరుకుంటూ, ముందు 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 కూడా ఇది మన నారాయణపేట జిల్లాలోనే కొంచెం అతి పెద్దగా చేయాలంటే దానికి మన అధికారులు సహకరించాలి. మీరందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడితేనే మన రైతులు ముందుకు వస్తారు, అంతే కదా? అధికారులు కొంచెం ఏంటంటే వాళ్ళకి ఇంకా కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కొంచెం ఎక్కువ చేసి పెడుతుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ పంట వేసిన తర్వాత ఏం చేయాలనేది కూడా మీరు ఇచ్చినట్టు ఆ బుక్ అనేది కూడా వాళ్ళందరికీ కూడా చాలా వరకు చేరినాయి, కొంతమంది చేరలేదని కూడా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చేరవేర్చి మీరు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా మీ అధికారులను కూడా కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ, ఇది ఇందిరమ్మ పార్టీ. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ మాదిరిగా అయితే దరఖాస్తు చేసుకున్న ప్రతి వ్యక్తికి ఇల్లు ఇచ్చిండో, ఏ మాదిరిగా అయితే దరఖాస్తు చేసుకున్న ప్రతి వ్యక్తికి పెన్షన్ ఇచ్చిండో, అదే మాదిరిగా అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా అన్ని సంక్షేమ పథకాలు ప్రతి గడపకు తీసుకుపోవడానికి తీసుకున్న కార్యక్రమం. కాబట్టి మీరందరి ఆశీర్వాదం వల్ల ఏ విధంగా అయితే మేమిద్దరం గెలిచినామో 64 మంది గెలిచి ఎమ్మెల్యే గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు రేవంత్ రెడ్డి మనందరి ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి తరఫున, మా పర్ణికమ్మ తరఫున, నా తరఫున ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ మరొకసారి శిరసొంచి నమస్కారం చేస్తూ ముగిస్తా ఉన్నా. జై.
జై కాంగ్రెస్.
ప్రకారంగా చేస్తే రైతు నమ్మి వాడు పెట్టుబడి పెడతాడు. ఎందుకంటే రైతు దీన్ని పెట్టుబడి పెడితే 4 సంవత్సరాలు దీన్ని మేపాల్సి వస్తుంది, దీన్ని బతికించుకోవాల్సి వస్తుంది. ఈ బతికించుకున్న తర్వాత లాస్ట్లో వచ్చే లాభాలు చూస్తే ఒకవేళ వానికి గిట్టుబాటు ధర కంటే మిగతా పంటల కంటే కొంత ఎకర రాకపోతే ఇబ్బందుల పాలవుతాడు. ఈ మా దగ్గర రైతులంతా కూడా పెద్ద ఆగర్భ శ్రీమంతులు ఏం కాదు, అంతా కూడా ఆ భూమి మీదనే ఆధారపడే రైతులు ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా అవగాహన కలిగించడానికి ముందు మేము మా ఇద్దరికి అవగాహన కలిగిస్తే మేము చాలా మంది రైతులకు అవగాహన కలిగించేటువంటి స్థితిగతులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని